ఇంకొక మేజర్ విషయం ఉంది, మనందరి ఇళ్లలో ప్రవేశించి మనందరిని నాశనం చేస్తున్న ఇంకొక విషయం పాలు. ఎస్, పాలు. ఇవాళ పాల కంటే విషయం ఇంకొకటి లేదు. ఒకప్పుడు మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి, 35-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, మనందరం పల్లెటూరు నుంచి వచ్చిన రైతు బిడ్డలం. ఇవాళ నగరాల్లో ఉంటే ఉండొచ్చు, కానీ అప్పట్లో ప్రతి రైతుకి యావరేజ్గా 10 గేదెలు ఉండేవి. ఒకటికి 50 ఉండొచ్చు, ఒకటి 2 ఉండొచ్చు. ఆ రోజున గేదెలు ఉండి తెరాసిన గేదెలు కానీ ఆవులు కానీ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటి నుంచి వచ్చే ఎరువుని నేచురల్ ఎరువుగా పొలంలో వాడేవాళ్ళు, ట్రాన్స్పోర్టేషన్కి ఎడ్డబండ్లు కానీ వాడేవాళ్ళు, అట్లానే పాలు ఆహారానికి కానీ పెరుగు కానీ వెన్నపూసకు కానీ అది విస్తారంగా వాడేవాళ్ళు. కాబట్టి అందరూ పెంచేవాళ్ళు. ఇవాళ మీరు చూడండి, ఒక్కడ దగ్గర ఒక్క రైతుకు ఒక్క గేదె ఉందా? తెలంగాణ కానీ రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏ రైతైనా సరే మనం ఇది చేస్తా వ్యవసాయ ఆధారితంలో ఆవుల్ని గేదెల్ని వాడుతున్నాడు ఎక్కడన్నా చెప్పండి? దేనికైనా వాడుతున్నాడు? ఏ రైతుకి లేదు. ఒకప్పుడు 10 గేదెలు ఉండేవాడు కూడా ఇవాళ ఒక్క రైతుకి ఒక్క గేదె లేదు. కానీ హైదరాబాద్లో కోట్ల జనాభా ఉన్నారు, మన విజయవాడ కానీ విశాఖపట్నం ఇలాంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది జనాభా ఉన్నారు. మీరు అడగండి, ఎన్ని లారీలు కావాలంటే అన్ని ఇస్తారు. ఎన్ని లారీలు కావాలి మీకు? ఏ కంపెనీని అడగండి, సార్ నా 10 లారీలు కావాలి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, రెడీ. ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఎక్కడి నుంచి వస్తున్నాయి పాలు? ఎవరి దగ్గర గేదెలు లేవు, పాలు మాత్రం లారీలు లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మన దేశంలో మొత్తం పాల వాడకం 100 లీటర్లు ఉంటే, మొత్తం పాల వాడకం దేశం మొత్తం 100 లీటర్లు ఉంటే దేశంలో ఉత్పత్తి అయ్యే పాలు 12 నుంచి 14 లీటర్లు మాత్రమే, 12 నుంచి 14 లీటర్లు మాత్రమే వాడుతున్నారు. దీంట్లో ఒక 4-5 లీటర్లు అమూల్ విజయ లాంటి కంపెనీలు, అంటే ఇలాంటి కంపెనీలన్నీ ఆ ప్యాకెట్లు పాల ఇవన్నీ గ్రేడింగ్లు చేసి విదేశాలు పంపిస్తాయి. అంటే తీసేస్తే ఓన్లీ లెస్ దాన్ 10%, లెస్ దాన్ 10% మాత్రమే మనకు ఉత్పత్తి అందుబాటులో ఉంది. 90% డెఫిసిట్లో ఉంది. అంటే ఈ డెఫిసిట్లో ఉన్న పాలు ఎంత సప్లై చేస్తున్నారంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ పాలు? ఖచ్చితంగా పౌడర్ నుంచే కదా. పౌడర్ నుంచో ఎరువులో కెమికల్స్ కలిపి చేయాలి అంతేనండి. పౌడర్ నుంచి చేశారనుకోండి. ఇప్పుడు పౌడర్ నుంచి చేస్తే మీకు గుర్తుండే ఉంటుంది, మన దేశం నుంచి భీమవరం నుంచి కానీ కలకత్తా నుంచి కానీ జపాన్కి లేకపోతే ఇతర దేశాలకి రొయ్యలు ఎగుమతి చేస్తాం మనం. షిప్లో కంటైనర్ల ద్వారా పంపిస్తాం. పేపర్లో చదువుతూ ఉంటారు మీరు అప్పుడప్పుడు. రొయ్యలు పంపిస్తా అంటే ఆ దేశంలో షిప్ యార్డ్లోనే దీన్ని చెక్ చేస్తారు లాట్లోంచి. ఈ రొయ్యలో యాంటీబయాటిక్ అవశేషాలు ఉన్నాయి, ఇది మా దేశ ప్రజల ఆరోగ్యానికి తీవ్రంగా విఘాతం కలిగిస్తుందని షిప్మెంట్ అక్కడి నుంచే తిప్పి పంపిస్తారు వెనక్కి, బ్యాక్ టు పెవిలియన్. రైతు విపరీతంగా నష్టపోతాడు. అందుకని ఇక్కడ రేట్లు కూడా కట్ చేస్తూ ఉంటారు, మీరు గమనించే ఉంటారు యాంటీబయాటిక్స్ వలన. అంటే ఆ దేశాల్లో పెద్దవాళ్ళు తినే కూర ఒక 100 కూరల్లో ఒక కూర అయినా రొయ్యల గురించి అంత పట్టించుకున్నారంటే యాంటీబయాటిక్స్ ఉన్నాయని. మన దేశంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి పసిపిల్లడు మన పిల్లలందరం తాగే పాలల్లో పౌడర్ కలుపుతుంటే అది బయట నుంచి వస్తా అంటే ఆ పౌడర్ చెక్ చేసినాడు ఎవరండి? ఎవరు చెక్ చేస్తున్నాడు? ఎవరు చెక్ చేస్తున్నాడు? అది అక్కడ పౌడర్ చెక్ చేయాలంటే నేను అమ్ముతున్నానని నిజం వీడు చెప్పాలిగా. ఏ కంపెనీ వాడైనా మీరు వీళ్ళందరూ తీసుకోండి, ఏ పాల కంపెనీ వాడైనా నేను ఇన్ని లీటర్లు కొంటున్నాను, ఇన్ని లీటర్లు అమ్ముతున్నాను అని చెప్తున్నాడా? చెప్తున్నాడా? 5 రూపాయలు పెట్టి మీరు బిస్కెట్ ప్యాకెట్ కొంటే ఆ బిస్కెట్ ప్యాకెట్ మీద కంపోజిషన్ రాసి ఉంటుంది. ఇందులో షుగర్ ఎంత ఉంది, గోధుమ పిండి ఎంత ఉంది, మైదా పిండి ఎంత ఉంది అని రాసి ఉంటుంది దాని మీద. అట్లానే మీరు ఏది లేస్ ప్యాకెట్ కొన్నంతే ఇందులో బంగాళాదుంపలు ఉంది, అజినమోటో ఉంది, సాల్ట్ ఉంది, ఈ కారం ఉంది, ఇలా రాసి ఉంటుంది. మరి మీరు పాల ప్యాకెట్ కొంటే అంటే ఇందులో 10% గేదె నుంచి సేకరించిన పాలు ఉన్నాయి, మిగిలిన 90%ని ప్రభుత్వం నిర్ధారించిన ఐఎస్ఐ మార్క్ గల పౌడర్ని ఫలానా దేశం నుంచి వస్తే ఇలాంటి గ్యారంటీ గల దీని నుంచి కొన్నామని ఎక్కడైనా మనకు చెప్తారా? చెప్పండి. అసలు ఒక మినిస్టర్ గారు, ఎక్స్ మినిస్టర్ గారి దగ్గర నుంచి, హెల్త్ మినిస్టర్ గారి దగ్గర నుంచి పాలు ప్యాకెట్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏమి నమ్మి తీసుకుంటున్నారు? ఏమి నమ్ముతారంటే మనందరం కూడా ఏమి నమ్ముతామంటే ఏ కరీంనగర్లోనో ఏ ఊళ్ళోనో పల్లెటూళ్ళలో వీళ్ళంతా క్యాన్లోంచి పాలు పట్టుకొచ్చి వాటిలోంచి ఏదో వెన్నపూస తీసుకుని మనకు అమ్ముతున్నారు అనుకుంటున్నాం. అది వాస్తవమా చెప్పండి? 90% డెఫిసిట్ ఉన్న దేశంలో పాలు పౌడర్ కలుపుకుండా వస్తే ఆ నిజాన్ని మనకెందుకు దాస్తున్నారు? ఇక్కడ సమస్య వాడు కెమికల్ అమ్మటం కాదు, లేదా ఇంకోటి చేయటం కాదు, పౌడర్ ఇష్టం వచ్చినట్టు కల్తీ చేయటం కాదు. అసలు సమస్య ఒక్కటే, ఆ నిజాన్ని మనకు దూరం చేయటం. ఇందాక నేను చెప్పిన వేరుశనగ దాంట్లో కూడా అంతే, వాడు అమ్మవారి కెమికల్స్, కానీ ఆ ప్యాకెట్ కొందామని వెళ్ళారు మీరు సూపర్ బజార్కి, ఆడవాళ్ళు వెళ్ళారు, వెళ్ళి ప్యాకెట్ కొనడానికి అలా వేస్తున్నప్పుడు డబుల్ రిఫైండ్ ఆయిల్ అని మీరు ఉంటే మీరు ఏమనుకున్నారంటే, ఓహో ఇది గ్యారంటీగా ఆయిల్ వేరుశనగ నుంచి తీసి కనీసం 2 సార్లు ఫిల్టర్ చేసి ఇచ్చాడని మీరు నమ్మారు. అది వేరుశనగలే మీరు నమ్మారు. కానీ అక్కడ జరిగింది నమ్మక ద్రోహం, నయవంచన. నమ్మక ద్రోహం, నయవంచన. మీరు నిజం చెప్పండి, కెమికల్ అమ్మితే ఇందులో వేరుశనగ పప్పు గుళ్ళు లేవు, ఇది కెమికల్ అని చెప్పండి. ఒక రసనా ప్యాకెట్ గ్లాసులో మన మామూలుగా రసనా ప్యాకెట్ కలుపుతాం కదా పిల్లలు తాగటానికి, రసనా ప్యాకెట్ని ఒక గ్లాసులో పెట్టి దాంతో తయారు చేసి అదొకటి, ఒక పక్క జ్యూస్ పిండి, ఈ రెండు ఆరెంజ్ అంటే రెండు ఒకటే అవుతాయండి. అలానే మన వేరుశనగ రీఫండ్, మన రీఫండ్ ఆయిల్లో ఎటువంటి ఇది లేకుండా పూర్తిగా కెమికల్స్ ఉన్నాయి. అట్లానే మన పాలు కూడా అంతే. అంతెందుకు మన హైదరాబాద్, మన మినిస్టర్ గారు వాళ్ళందరూ ఉంటే హైదరాబాద్ భాగవతం చూద్దాం. హైదరాబాద్ మహానగరానికి 28 లక్షల లీటర్ల పాలు తీసుకుంటారు రోజు.
28 లక్షల లీటర్లు పాల్గొంటారు. వాటిని 58 కంపెనీలు సప్లై చేస్తాయి హైదరాబాద్ నగరానికి. వాటిల్లో 7 కంపెనీలు సహకార సంఘాలు అయితే మిగిలిన 51 ప్రైవేట్ కంపెనీలు. ఈ పాలన్నీ ఒక 6-7 నెలల క్రితం ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఒక మీడియా ఆధ్వర్యంలో ఎవరు కాపాడాలి? రోజు విషం తింటంటే ఇవాళ పిల్లలు అలా పాడైపోతుంటే ఎవరు బాధ్యత వహించాలి? ఇది చెడ్డపాలు. చెడ్డపాలు చెడ్డవి, చెడ్డపాలు చెడ్డవి, మంచి పాలు కూడా చెడ్డవే. గుర్తుపెట్టుకోండి. నాకు మంచిది ఉందండి, నేను గేదె పాలు తాగుతానండి అన్నారనుకోండి, అది కూడా చెడ్డదే. ఎందుకు చెడ్డదో చెప్తా. మనిషికి పాలు అవసరం లేదు, అవసరంలా. ఎందుకో నేను చెప్తా. చెడ్డ పాలు పక్కన పెట్టేయండి, అసలు మంచి పాలు బాగోదు ఏంటో చూద్దాం. సృష్టిలో 4300 పాలు ఇచ్చే జంతువులు ఉన్నాయి. క్షీరదాలు అంటాం, మమ్మాల్స్. 4300 జాతులు ఉన్నాయి జంతువులు. ఆ జంతువుల్లో మనిషి ఒకడు. సృష్టికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మం ఏంటంటే ప్రకృతి కొన్ని ధర్మాలను నిర్దేశిస్తుంది. అందులో భాగంగా ఒక ఆవు దూడ పుట్టిందనుకోండి, ఇలా కళ్ళు మూసుకుని ఉంటుంది. అది పుట్టగానే వెతుక్కుంటూ పొదుగు దగ్గరికి వెళ్ళిపోతుంది, ఎవడో చెప్పినట్టు. మీరు దేవుడు అంటారు, నేను దేవుడు నమ్మకపోతే నేను ప్రకృతి అంట. నేచర్ డిసైడ్ చేస్తుంది. ఇలా కళ్ళు మూసుకునే ఉంటుంది, వెతుక్కుంటూ పొదుగు దగ్గరికి వెళ్ళిపోతుంది. దానికి ఎలా తెలుసు దాని ఆహారం అక్కడే ఉంటుందని? అంటే సృష్టిలో ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మం సృష్టి నిర్దేశిస్తుంది, దాని ప్రకారం జరుగుతుంది. అందులో భాగంగా ఉన్న సృష్టి సెట్ చేసిన రెండు ధర్మాలు ఏంటంటే, సృష్టిలో ఉండే 4300 పాలిచ్చే జంతువుల్లో ఏ జంతువు కూడా తన సొంత తల్లి పాలు 6 నెలలకు మించి తాగదు. 6 నెలలు మించి తాగదు. ఒక నెల అటు ఇటు ఉండొచ్చు జంతువుని బట్టి, మేక తాగదు. ఇప్పుడు అడవిలో ఒక ఆవో గేదె ఉంది, లేదా ఒక మేక ఉంది. మీరు అదో సంవత్సరం పాటు 2 సంవత్సరాలు పాలిస్తుందని ఆ అమ్మనక మీద పాలు తిరుగుతూ కూర్చుంది అనుకుంటున్నారా? నో. 2-3 నెలల తర్వాత అది ఎట్లా గడ్డి తింటుంది, అది కూడా గడ్డి తిని దాన్ని బతుక చూసుకుంటుంది. ఇది చూసుకోండి సృష్టి ధర్మం. ఏ జంతువు కూడా 6 నెలలు మించి తన సొంత తల్లి పాలు తాగదు. రెండో సృష్టి ధర్మం. ఈ 4300 జీవితాల్లో ఏ జంతువు కూడా వేరే జంతువు పాలు పొరపాటును కూడా తాగదు. వేరే జంతువు పాలు 4300 జంతువుల్లో. కానీ మనిషి మాత్రం 90 ఏళ్ళు వచ్చిన వేరే జంతువు పాలని కుడి తాగినట్టు తాగుతూ ఉంటాడు. ఇదే రకంగా సృష్టి ధర్మం చెప్పండి. 90 ఏళ్ళు వచ్చినా వేరే జంతువు, అసలు వీడు 90 ఏళ్ళు దాకా అసలు సంవత్సరం దాకా తాగటం పాపం అనుకుంటే, దీంట్లో ఇంకా ఇంకా వేరే జంతువు పాలు, తన సొంత తల్లి పాలు కూడా కాదు. ఏంటి పాలు? రామకృష్ణ గారు ఎట్లా అంటారు ఏంటి పాలు అంటే మంచి కాల్షియం బలం ఉంటుంది కదా, మంచిదే కదా అని. నిజమే, కోడిగుడ్లలో బాగా బలం ఉంటుంది. ఒక 200 గుడ్లు ఒకసారి తినేద్దాం, బాగా విపరీతంగా బలం వచ్చేస్తాం ఒక్కరోజే. వస్తుందా? 200 గుడ్లు ఒకసారి తినేస్తాం, 200 గుడ్లు బలం వచ్చేస్తాం ఒకసారి.
విరోచనాలు అయ్యి నీరసం విరక్తి వస్తుంది, అంతే కదా. అంటే మీకు ఎంత రావాలో అంతే వస్తుంది, మీరు ఎంత వెదగాలో అంతే వస్తుంది. ఇక్కడ పాయింట్ పాలల్లో ఏముందనేది కాదు, పాలల్లో కంపోజిషన్ ఏముందనేది. ఈ సృష్టిలోనే ఒక ధర్మం ఉంటుంది. ఒక గబ్బిలం పాలిస్తుంది, ఒక తిమింగలం పాలిస్తుంది, ఒక చుంచు పాలిస్తుంది, మేక పాలిస్తుంది, మనిషి పాలిస్తాడు, కుందేలు పాలిస్తుంది. ఒక్కొక్క దానికి అది ఎదిగే జీవన విధానం ప్రకారం ప్రకృతి ఆ పాలలో ఒక కంపోజిషన్ సెట్ చేస్తుంది. ఆ కంపోజిషన్ ప్రకారం ఉదాహరణకి ఒక కుందేలు పాలు తీసుకుంటే దాంట్లో 14% ప్రోటీన్ ఉంటుంది, 14% ప్రోటీన్ ఉంటుంది. మనిషి పాలల్లో 1.1% ప్రోటీన్ ఉంటుంది. అదే ఆవు పాలల్లో 3.3% ప్రోటీన్ ఉంటుంది. ఎందుకలా భిన్నంగా ఉన్నాయి? ఎందుకు ఉన్నాయంటే ఒక కుందేలు పిల్ల అది పుట్టిన తర్వాత సరిగ్గా 6 రోజుల్లో పుట్టిన బరువుకు రెట్టింపు అవుతుంది, 6 రోజుల్లోనే. అందుకని అంత 14% ప్రోటీన్ కుందేలు పిల్లకి పాలల్లో సెట్ చేయబడింది సృష్టిలో. అదే ఒక మనిషి పిల్లడు మనిషి పుట్టిన బరువుకి 140 రోజుల్లో సుమారుగా ఒక 5 రోజులు అటు ఇటుగా అంతకాలం పడుతుంది అది పుట్టిన బరువుకు రెట్టింపు అవడానికి. కాబట్టి 1.1% ప్రోటీన్ చాలు. అట్లానే ఆవు దూడ 40 నుంచి 50 రోజుల మధ్యకాలంలో అది పుట్టిన బరువుకు రెట్టింపు అవుతుంది కాబట్టి 3.3 నీకు రేషియో ఉంటుంది. ఇప్పుడు మీరు ఇతరత్రా చూసుకుంటే ఒక ఆవు కానీ తిమింగలం లాంటివి కానీ ఒక బిగ్ బోన్ యానిమల్, చాలా పెద్ద బోన్ కలిగి 200 కిలోలు, 150 కిలోలు, 300 కిలోలు అయ్యే యానిమల్స్ దాని జీవిత కాలంలో కేవలం 2 సంవత్సరాల కాలంలోనే దాని జీవితకాలపు బోన్ వెయిట్ చేరుకుంటాయి. జీవితకాలపు బోన్ వెయిట్ ఒక గేదె కానీ ఆవు కానీ ఏదన్నా ఉంటే చాలా పెద్దగా చాలా కిలోలు, 150 కిలోలు, 200 కిలోలు అవుతుంది. ఎప్పట్లో అయిపోతుంది? ఆ బోన్ వెయిట్ మొత్తం 2 సంవత్సరాలు అయిపోతుంది. అదే మనిషి పిల్లడు ఎన్నాళ్ళు పెరుగుతాడు? 18 సంవత్సరాలు తీసుకుంటుంది బోన్ పెరగటానికి, 18 సంవత్సరాలు పడుతుంది. దానికి తగిన విధంగా పాలు సెట్ అయి ఉంటాయి. దేని పాలు దానికి అనుగుణంగా సెట్ అయి ఉంటాయి, దానికి అనుగుణంగానే రేషియో ఉంటాయి. మనిషి ఎదుగుదలకి అవసరమైన calcium to phosphorus ratio 2:1 అయితే 2:1. మనిషి తల్లి పాలల్లో 2.3:2.37:1 ఉంటుంది. అదే ఆవు పాలలో కానీ గేదె పాలలో 1.1:1 ఉంటుంది. ఈ రేషియో సెట్ కాదు. అలానే మీరు కాల్షియం ఉందనుకుంటారు, నేను ఇందాక చెప్పా కదా కోడిగుడ్లు 200 ఉన్నాయి కదా అని తింటే అదంతా సింక్ అవుదని. అలానే తల్లి పాలలో ఉండే 1 యూనిట్ కాల్షియం కూడా పిల్లల రక్తంలోకి వెళ్ళిపోయి జీర్ణించిపోతుంది. అట్లనే ఇది వచ్చేటప్పటికి వేరే పాలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది, నీ సింక్ కాదు, అది జీర్ణ వ్యవస్థలో బయటికి వెళ్ళిపోతుంది. అందుకే ఆడాళ్ళకి తెలుసు, మగాళ్ళకి తెలియదు. కానీ తల్లి పిల్లలు పాలు ఇచ్చే పిల్లలకి బేబీ ఉండే మోషన్ పల్చగా కొంచెం కలర్ గ్రీన్ కలర్లో ఉంటే వీళ్ళ కొంచెం పెద్దవాళ్ళకైనట్టు వాసనతో జిగటగా ఉంటుంది మామూలుగా రెగ్యులర్ గేదె పాలకి వెళ్ళిన వాళ్ళకి. అది తేడా. కాబట్టి పాలు మంచి చెడ్డ ఎలాగో మంచిది కాదు, మంచి కూడా మంచిది కాదు. పాలు మనిషికి హానికరం. కానీ పాల కంటే పాల మీద మేగడ చాలా మంచిది. పాల మీద మేగడని దానికంటే పెరుగు మీద మేగడ చాలా చాలా మంచిది. ఫెర్మెంటేషన్లో మారిపోతుంది ప్రాసెస్ అంతా. దాని నుంచి తీసిన వెన్నపూస ఇంకా మంచిది. దాని నుంచి వచ్చే నెయ్యి మనిషికి అద్భుతమైన మేలు చేస్తుంది. అత్యద్భుతమైన ఆహారం నెయ్యి, అత్యద్భుతమైన ఆహారం నెయ్యి. ఆ నెయ్యి అద్భుతమైనది. పాలు మంచిది కాదు. దాని ప్రస్థానం ఫర్మెంటేషన్ ప్రాసెస్లో మారుతా వెళ్ళిన కొద్దీ అది వచ్చేది ఒక అద్భుతమైనది వస్తుంది నెయ్యి. అన్నాళ్ళు ఇన్నాళ్ళు మనం తిన్నాం. నెయ్యి తిన్న సమాజంలో మీరు గమనించండి, ఎవరికి గుండె జబ్బులు కానీ చెప్పే ప్రాబ్లం లేవు. ఆడవాళ్ళు మీకు గుర్తుండి ఉంటుంది, 110 ఏళ్ళు 100 ఏళ్ళు బతికేవాళ్ళు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.